హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video వచ్చేసే ముందుగా లైక్ చేయండి. మొన్న ఆదివారం కాకుండా అంతకుముందు ఆదివారం రోజైతే ఇంట్లో కావాల్సిన గ్రోసరీస్ మొత్తం కిరాణా షాప్లో అయితే తెచ్చుకున్నాం అనమాట. ఇవి కనీసం ఒక పది రోజుల పైనే వస్తాయి. ఎప్పుడు ఇన్ని సరుకులు అయితే తెచ్చుకోలేదు. ఎప్పుడు డీమార్ట్లోనే రెండు వేల రూపాయలు లోపే బిల్ అయితే అవుతూ ఉంటుంది. గ్రాసరీస్ అయితే నేను అంత ఎక్కువైతే డీమార్ట్లో అయితే తెచ్చుకోను. ఎక్కువ శాతం నేను కిరాణా షాప్లోనే తీసుకుంటాను అనమాట. ఎందుకంటే డీమార్ట్లో ఏసీ ఉంటుంది కదా, కొన్ని పప్పులు అలాంటివి ఏంటంటే మనం ఓపెన్ ప్లేస్లో పెడతాం కాబట్టి ప్రతిదీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టలేము కదా, అందుకని ఓపెన్గా పెడతాం కాబట్టి మన కిచెన్లో అవి కొంచెం పురుగు పట్టే ఛాన్స్ అయితే ఉంటాయి అనమాట. అంటే ఆ ఏసీలో ఉన్నప్పుడు గ్రోసరీస్ కొంచెం చల్లదనం అనేది ఉంటుంది కదా, ఓపెన్గా ఉంటే పాడైపోతాయి అని నేను ఎక్కువ శాతం అయితే తెచ్చుకోను. కిరాణా షాపులో అయితే మనకి ఏసీలు అలాంటివి ఏమి ఉండవు కాబట్టి అవైతే కొంచెం నెల రోజులు లోపే స్టాక్ అయితే ఉంటాయి అనమాట. అయితే నేను ఎప్పుడు నెల రోజులకు సరిపడా సరుకులు అయితే తెచ్చుకోము. ఎందుకంటే మాకు నెలకి ఒకసారి వచ్చే శాలరీలు అయితే కాదు, కూలి పని చేసుకునే వాళ్ళం కాబట్టి వారానికి ఒకసారి పేమెంట్ వస్తుంటుంది. అందుకని పది రోజులకి ఒక వారానికి సరిపడా అలా అయితే తెచ్చుకుంటాం అనమాట. ఎప్పటికప్పుడు అయిపోతే అయితే కాదు, ముందుగానే కొన్ని అయిపోతున్నట్టు మనకు తెలుస్తుంది కదా, అప్పుడు మాత్రమే తెచ్చుకుంటాం అనమాట. ఒక పది రోజులకి అలా ఉండేటట్టుగా అయితే సరుకులు అయితే తెచ్చుకుంటాం. ఈసారి అయితే కొంచెం పది రోజుల పైనే వస్తాయిలేండి. బిల్లు కూడా కొంచెం బాగానే అయింది. పదకొండు వందల డెబ్బై ఏడు రూపాయలు అయితే అయిందనమాట. కిరాణా షాప్లో ఇదే ఫస్ట్ టైం నేను ఎంత ఎక్కువ బిల్లు అయితే పెట్టడం. ఏంటి ఇదే ఫస్ట్ టైం అని అంటున్నారు, ఇప్పుడేనా మీరు గ్రోసరీస్ తెచ్చుకోవటం, ఇంతకుముందు మీరు ఏం తింటున్నారు అన్న డౌట్ అయితే మీకు ఉంటుంది కదా. అలా అయితే కాదనమాట. మేము కూలి పని చేసుకునే వాళ్ళం కదా, నెల జీతగాళ్ళు అయితే కాదు అనమాట. ఈ కూలి పని చేసుకునే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళైతే ప్రతి శనివారం పేమెంట్ అయితే వస్తుంది. ఆదివారం రోజు మాత్రమే వెళ్ళి ఇంట్లో గ్రాసరీస్ కొన్ని కూరగాయలు ఇలాంటివి మాత్రమే తెచ్చుకుంటాం అనమాట. ఇక నా వారం అంతా వాడుకుంటాం. మళ్ళీ శనివారం పేమెంట్ రాగానే మళ్ళీ సండే రోజు అయితే వెళ్తాము. అలా వారం వారం తెచ్చుకుంటాం కాబట్టి ఇంత బిల్లు అయినట్టు అసలు అనిపించదు అనమాట. ఇలా ఉంటుందన్నమాట వారం వారం కూలి పని చేసుకునే వాళ్ళు.
ఈసారి అయితే వారానికి వారానికి కాకుండా ఒక పది రోజులు పదిహేను రోజులు ఉండేటట్టుగా ఈ గ్రోసరీస్ అయితే తెచ్చుకున్నాం అనమాట. ఈసారి అయితే నేను నెయ్యి ఒక ప్యాకెట్ అంటే పావు కిలో, అలాగే చింతకాయ పచ్చడి ఇది అర అంటే కిలో అయితే ఉందన్నమాట. అరవై రూపాయలు, నెయ్యి వచ్చేసి వంద రూపాయలు అనమాట. అలాగే ఈరోజైతే నేను పలావ్ చికెన్ అయితే చేస్తున్నాను. అందుకని పలావ్ మసాలా ఈ డబ్బా ఉంది కదా, అలా ఒకేసారి ఆ డబ్బాలోని ఈ పలావ్ దినుసులు ప్యాకింగ్ చేసేసి ఆ డబ్బాలోనే పెట్టేస్తున్నారనమాట. అదైతే తొంభై రూపాయలు అనమాట. నేను ఇక నా విడిగా ఎందుకులేని ఆ డబ్బా అయితే తీసుకున్నాను అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం వాడుకోవచ్చు. అలాగే నా నేను ఈ గ్రోసరీస్ తెచ్చుకున్నాను కదా, చింతపండు, అలాగే కందిపప్పు, పంచదార, తాలింపు గింజలు, అలాగే ఇదిగండి గసగసాలు, అలాగే ఎండు కొబ్బరి అనమాట. ఈ రెండు కలిపి నేను ముందటి వీడియోలో పెట్టాను కదా, ఈ వీడియోకి ముందు వీడియోలో ఈ రెండు ఏంటంటే బాగా వాటర్లో నానబెట్టేసి ఆ పేస్ట్ అయితే పట్టాను. చెక్క లవంగాలు అయితే నేను అసలు వాడట్లేదు అనమాట. ఎండు కొబ్బరి గసగసాల పేస్ట్ అయితే నేను ఐస్ క్యూబ్స్ వేసే ట్రేలు అయితే వేసి డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను అనమాట. ఎప్పుడు కావాలంటే నాన్ వెజ్ కర్రీస్లోకి అయితే వేస్తాను. చెక్క లవంగాలు వేయకుండా కూడా గసగసాలు, ఎండు కొబ్బరి పేస్ట్ అయితే పట్టుకోవచ్చు. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయితే పట్టుకున్నాను అనమాట. ఆ ముందుగా నేను అల్లం తెల్లగడ్డలు అయితే అవన్నీ వాటర్లో అయితే నానబెట్టుకున్నాను. అంటే ముందటి వీడియోలో చెప్పాను కదా ఈ గసగసాల పేస్టు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పట్టుకున్నాను. ఇక ఈ వీడియోలో అయితే నేను పెట్టలేదనమాట. అలాగే కిరాణా షాప్ నుంచి తెచ్చుకున్న సరుకులు అనమాట. ఎప్పుడు నేను డిమార్ట్ నుంచి తెచ్చుకున్న సరుకులు, అలాగే కిచెన్లోకి కుకింగ్ అంటే కుక్వేర్ గిన్నెలు, అంటే త్రిబుల్ లేయర్ గిన్నెలు ఉన్నాయి అవి, ఇన్కేస్ ఏదన్నా అవే డిమార్ట్కి వెళ్ళినాయి ఇన్కేస్ అంటే ఎక్కువ శాతం నేను డిమార్ట్కి వెళ్తానులేండి. ఎప్పుడూ అవే కదా నేను పెడుతున్నాను డిమార్ట్లో నేనేం తీసుకున్నాను అవి మాత్రమే వీడియోలో మీకు చూపిస్తూ ఉన్నాను అనమాట. ఈసారి మా ఊర్లో మా ఇంట్లో కావాల్సిన ఒక టెన్ డేస్కి ఆ సరుకులు అయితే తీసుకున్నాను కదా, ఏమేమి తీసుకున్నానో ఇక్కడ ఎక్కడైతే ఒకసారి అయితే చెక్ చేస్తున్నాను అనమాట. చింతకాయ పచ్చడి అయితే చాలా బాగుందనమాట. అసలు ఒకసారి అయితే చేశాను అనమాట, చాలా బాగుంది. అంత పులుపుగా లేదు, అంత పులుపు తక్కువైతే లేదనమాట. టమాటాలు ఎక్కువ వేసేసి పచ్చిమిరపకాయలతోటి ఈ చింతకాయ పచ్చడి కానీ చేస్తే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది అనమాట. ఈసారి కుదిరినప్పుడైతే చూపిస్తానండి. అలాగే ఇక్కడైతే ఒకసారి మొత్తం అయితే చెక్ చేస్తున్నాను అనమాట. నాకైతే ఇక్కడ ఒకటైతే తగ్గిందనమాట. అంటే ఇందులో కొన్ని ఐటమ్స్ అయితే ఇక్కడైతే పెట్టున్నాను, కొన్ని అయితే నేను ముందడే అంటే ఉదయాన్నే నేను చట్నీ చేశాను కదా, ఆ చట్నీకి నేను పల్లీలు అయితే వాడాను అనమాట. ఇక్కడైతే ఏందబ్బా ఒకటి తగ్గిందని ఇక్కడ చూస్తూ ఉన్నాను. ఇక ఇక్కడ చేరి కిచెన్ వైపు చూస్తే పల్లీలు అయితే అక్కడైతే ఆ డబ్బాలు అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇక నా అవైతే లిస్ట్లో ఉన్నాయి కానీ ఇక్కడైతే లేవనమాట. ఏ మరి ఏం తగ్గిందో వాళ్ళు ఇచ్చారా లేదా అని చెక్ చేస్తున్నాను. చాలా డౌట్లు అయితే ఉంటాయి అనమాట నాకు. కిరాణా షాప్కి వెళ్ళేటప్పుడు కంపల్సరీగా ఇలా మనం ఈ పట్టీ రాసుకొని కానీ వెళ్తే చకచకని తీసుకోవచ్చు, మనం వెతుకులాడుకునే పని అయితే ఉండదనమాట, ఆలోచించాల్సిన పని. ఇక సరుకులన్నీ బయటకైతే కవర్లు చేస్తే ఓపెన్ చేసేసి కొన్ని అయితే అక్కడ పెట్టేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు పెట్టడానికి అవి అయితే నానబెట్టేస్తున్నాను అనమాట. ఈలోపు ఇప్పటివరకైతే వంట అయితే చేయలేదు, టిఫిన్ మాత్రమే అంటే దోశలు చట్నీ అవి చేస్తున్నాను అనమాట. దోశలు అయితే ఇంట్లో పిల్లలైతే సండే కాబట్టి ఇంటి దగ్గరే ఉన్నారు, వాళ్ళైతే పోసుకుంటూ ఉన్నారనమాట. అంటే దోశలు పోసుకుంటున్నారు. ఇక నేనేంటంటే ఈ కవర్లు ఇలాగే పెట్టేస్తే అదే టిఫిన్ చేసేసి వంట చేయాలి కదా, టిఫిన్ చేసామంటే బతికిస్తాం అనమాట. టిఫిన్ చేయకముందే ఇక్కడ గ్రోసరీస్ ఏమేమి వచ్చినాయో ఇవన్నీ చూసుకున్నాను. అలాగే ఇక్కడ కూరగాయలు ఉన్నాయి కదా, అలాగే పెట్టేసామనుకోండి ఇక అవి పాడైపోతాయి అనమాట. అందులో కొంచెం సమ్మర్గా ఉంది కదా, ఇక ఈ కూరగాయలు కూడా కొన్ని ఒక టూ డేస్కి సరిపడా తీసుకొచ్చాను కదా, అవన్నీ ఫ్రిడ్జ్లో అయితే సర్దేశాను అనమాట. అవి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఒక పని అయిపోతుంది. ఇంకా పచ్చిమిరపకాయలు, టమాటాలు ఇలా బాక్సులు ఉన్నాయి కదా, ఇవైతే నేను మీషోలో అయితే తీసుకున్నాను, చాలా బాగున్నాయి. ఫ్రిడ్జ్ కూడా నీట్గా ఉంటాయి అనమాట, మనకు బాగా క్లియర్గా కనిపిస్తాయి.
ఇలా అయితే సర్దేశాను అనమాట.
ఇవి కూడా అయితే ఇంతవరకు కూరగాయలు మొత్తం సర్దేశాను. కూరగాయలు అంటే ఏం తీసుకురాలేదులేండి, ఈ వంకాయలు, అలాగే బంగాళదుంపలు, శామదుంపలు, అలాగే టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఇవైతే తీసుకొచ్చాను. కూరగాయలు అయితే అంత ఎక్కువైతే తెచ్చుకోవట్లేదు, మాకు దగ్గరే కాబట్టి ఒక టూ డేస్కి త్రీ డేస్కి సరిపడా అవి అయిపోయేలోపు మళ్ళీ తీసుకొచ్చుకుంటున్నాం అనమాట. ఇప్పుడైతే కూరగాయలు మొత్తం ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. అలాగే ఇక్కడైతే తీసుకొచ్చిన గ్రోసరీస్ మొత్తం ఈ డబ్బాలన్నీ నేను ముందు రోజే కడిగి పెట్టుకున్నాను అనమాట. డబ్బాల్లో మనం గ్రోసరీస్ అయిపోగానే అంటే ఒక్కొక్కటి అలా ఖాళీ అవుతుంటుంది కాబట్టి నేను అన్నీ ఒకేసారి ఆ క్లీనింగ్కి అయితే పెట్టుకోను అనమాట. అయిపోయింది అయిపోయిన ఈ ప్లాస్టిక్ డబ్బాలు అయితే నేను కడిగేసి అలా పె పక్కనైతే పెట్టేసుకుంటాను. మొత్తం ఒకేసారి అయిపోవాలి, ఒకేసారి కడుక్కోవాలంటే అవ్వదు కదా. కొన్ని అయితే సరుకులు ఉంటుంటాయి, అయిపోయినాయి మాత్రమే నేను ఈ సామానాలు అంటే డైలీ మనకి క్లీన్ చేయడానికి ఈ సామానం పడుతుంది కదా, వాటిలో వేసేసి కడిగేస్తూ ఉంటాను. ఇప్పుడైతే ఈ డబ్బాలు అయితే ఈ గ్రోసరీస్ మొత్తం అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫిల్ చేస్తున్నాను. మొత్తం ఇవి కూడా సర్దేస్తే ఒక పని అయితే అయిపోతుంది. ఇక నా వంట పని మాత్రమే ఉంటుందన్నమాట. ఈరోజు పలావు అలాగే చికెను చాలా టేస్టీగా సింపుల్గా చాలా బాగా అయితే కుదిరినాయి అనమాట. నేను ముందటి వీడియోలో పెట్టాను కదా, అల్లం వెల్లుల్లి పేస్టు, గసగసాల పేస్టు ఎలా చేసుకున్నానో, అలాగే పలావు, చికెను సింపుల్గా ఇవన్నీ నేను ముందు వీడియోలో అయితే పెట్టేశాను అనమాట. ఇది మాత్రమే సపరేట్గా పెడతానన్నాను కదా. అంటే డీమార్ట్లో షాపింగ్ చేసిన వీడియో కాకుండా ఇలా కిరాణా షాప్లో కూడా నేను ఏమేమి తీసుకొచ్చుకున్నానో అవి మాత్రం పెట్టే ఈ వీడియో కూడా ఒకసారి తీద్దామని ఇలా అయితే తీసాను అనమాట. మా ఇంట్లో డైలీ మా రొటీన్ వర్క్ ఎలా ఉంటుందో అవి మాత్రమే నేను వీడియోలో అయితే పెడుతున్నాను. కానీ కాకపోతే ఈ మధ్యన కొంచెం లేట్ అయిపోతూ ఉన్నాయన్నమాట. అంతేలేండి, మా పిల్లలకు బాగాలేని కాడి నుంచి కొంచెం ఇలా లేట్ అయిపోతూ ఉన్నాయన్నమాట. ఇప్పుడు అందరూ బాగానే ఉన్నారు, పత్తాలు కూడా తీరిపోయి అంతా హ్యాపీగా అయితే ఉన్నారు. కాకపోతే నేను వీడియోస్ లేట్ అయిపోతున్నాయి. ఇంకా మిగిలిన సరుకులన్నీ ఇలా కవర్లు అయితే పెట్టేసి ఇంకో డబ్బాలు అయితే పెట్టేయాలి. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.